భారతదేశంలో ఒక పురాతన ఆలయం ఉంది. ఈ ఆలయం అతి భారీ రాళ్ల రథంలా రూపుదిద్దుకున్నది. ఈ ఆలయం ఏదో మీకు తెలుసా? అయితే ఈ ఆలయంలో కొంత భాగం ధ్వంసమైంది. యుద్ధం వలన, లేక ప్రకృతి విలయం వలన, లేక ఇంకేదైనా రహస్యం దాగున్నదా? ఈ ఆలయాన్ని బ్లాక్ పగోడా అని కూడా పిలిచేవారు. అసలు ఈ ఆలయం ఎక్కడుంది? ఈ ఆలయ విశేషాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కోణార్క్లోని సూర్య దేవాలయం సాధారణ దేవాలయం కాదు. ఇది సూర్య భగవానుడు 7 గుర్రాలతో లాగే ఒక భారీ రథం ఆకారంలో నిర్మించబడినటువంటి అద్భుతమైన నిర్మాణ కళాఖండం అని చెప్పవచ్చు. ఈ అద్భుతమైన దేవాలయం చూడడానికి రెండు కళ్ళు చాలవు. ఆలయానికి 12 జతల చక్రాలు ఉన్నాయి. ఒక్కో జత చక్రం ఒక్కో రాశిని సూచిస్తుంది. ఈ చక్రాలు కేవలం అలంకరణ కోసం కాదు, అవి సూర్య గడియారాలుగా పనిచేస్తాయి. చక్రాల మధ్య ఉన్న చువ్వల నీడల ద్వారా ఖచ్చితంగా సమయాన్ని చెప్పవచ్చును. ఈ దేవాలయాన్ని క్రీస్తు శకం 1250లో తూర్పు గంగరాజు వంశానికి చెందిన మొదటి నరసింహదేవుడు నిర్మించారట. ఈ ఆలయం ఆయన విజయానికి చిహ్నంగా కూడా నిర్మించబడిందని నమ్మకం. ఇక ఈ ఆలయ నిర్మాణానికి 12 సంవత్సరాల సమయం పట్టిందని, 1200 మంది శిల్పకారులు పనిచేశారని చెప్తారు. ఆలయ గోపుర నిర్మాణం పూర్తి కాకపోవడంతో ఒక యువ శిల్పి ధర్మపదుడు తన ప్రాణాలను త్యాగం చేసి ఆలయాన్ని పూర్తి చేశాడని కథనం. ఇది ప్రతి రాయిలోనూ నిక్షిప్తమైన త్యాగం, ప్రతిభకు చిహ్నం. ఇక ఆలయ గోపురంపై ఒక పెద్ద అయస్కాంత రాయి ఉందని నమ్మేవారు. ఈ శక్తి కారణంగా సూర్య భగవానుడి విగ్రహం గాలిలో తేలియాడుతూ కనిపించేదని ప్రచారం. నావికులకు ఈ అయస్కాంత క్షేత్రం వల్ల దిక్సూచి పనిచేసేది కాదట. అందుకే దీనిని బ్లాక్ పగోడా అని పిలిచేవారు. పోర్చుగీస్ నావికులు ఆ రాయిని తీసివేయడంతో ఆలయం కూలిపోయిందని చెప్తారు. ఇప్పుడు మూల విగ్రహం కూడా కనిపించదు. అది పూరి జగన్నాథ ఆలయంలో భద్రంగా ఉంచబడిందని భావిస్తారు. పురాణ కథల ప్రకారం ఆలయ నిర్మాణం పూర్తయిన తరువాత ఆలయాన్ని పూజలకు మూసివేశారు. అందువల్ల ఇప్పుడు ఇక్కడ ఎలాంటి పూజలు జరగవు. దీని వెనుక రాజు మరియు శిల్పకారుల మధ్య జరిగినటువంటి సంఘటనే కారణమని నమ్మకం. ఈ ఆలయం 1984లో యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించబడింది. ఆలయం పైన కేవలం దైవ శిల్పాలే కాకుండా నాటి సమాజంలోని అన్ని కోణాలను ప్రతిబింబించే శిల్పాలు ఉన్నాయి. విరాళాలు, యోధులు, వేట దృశ్యాలు, రోజువారీ జీవితం, సంగీతకారులు మరియు శృంగారభరిత శిల్పాలు కూడా కనిపిస్తాయి. ఇది కేవలం ఒక దేవాలయం కాకుండా ఒక జీవన కళా పుస్తకంలా అనిపిస్తుంది.
కోణార్క్ ఒకప్పుడు చంద్రభాగా నది ముఖద్వారం వద్ద ఉన్న ఒక ముఖ్యమైన ఓడరేవు. ఇక్కడ ఉన్న సముద్రం ఇప్పుడు కాస్త వెనక్కి వెళ్ళిపోయింది. కానీ నాటి వ్యాపార సంబంధాలను గుర్తు చేస్తూ ఆలయం పునాదిపై జిరాఫీ శిల్పాలు కనిపిస్తూ ఉంటాయి. కోణార్క్ ఒడిస్సా రాజధాని భువనేశ్వర్ మరియు పూరి నగరానికి దగ్గరగా ఉంటుంది. కాబట్టి అక్కడి నుంచి సులభంగా చేరుకోవచ్చు. కోణార్క్ వెళ్ళాలనుకునే వాళ్ళు విమాన మార్గం ద్వారా వెళ్ళాలనుకుంటే కోణార్క్కు అత్యంత సమీప విమానాశ్రయం భువనేశ్వర్లోని బిజు పట్నాయక్ అంతర్జాతీయ విమానాశ్రయం. ఈ విమానాశ్రయాన్ని చేరుకున్న తర్వాత అక్కడి నుండి క్యాబ్ లేదా బస్ ద్వారా దాదాపు ఒక 60 కిలోమీటర్లు ప్రయాణించి కోణార్క్ని చేరుకోవచ్చు. ఇక రైలు మార్గం ద్వారా వెళ్ళాలి అనుకునే వారికి కోణార్క్కు నేరుగా రైల్వే స్టేషన్ లేదు. సమీప రైల్వే స్టేషన్ పూరీనే. పూరీ చేరుకున్న తర్వాత అక్కడి నుండి క్యాబ్ లేదా బస్ ద్వారా దాదాపు ఒక 35 కిలోమీటర్లు ప్రయాణించి కోణార్క్ని చేరుకోవచ్చు. ఇక రోడ్డు మార్గం ద్వారా వెళ్లే వారికి భువనేశ్వర్, పూరి మరియు ఒడిస్సాలోని ఇతర నగరాల నుంచి కోణార్క్కు ప్రభుత్వ మరియు ప్రైవేట్ బస్సు సర్వీసులు అందుబాటులో ఉన్నాయి. మన భారతదేశంలోని పురాతన దేవాలయాల్లో కోణార్క్లో ఉన్నటువంటి Surya Devalayam కూడా ఒకటి. సో సూర్య భగవానుడి అనుగ్రహం పొందాలనుకునేవారు ఈ ఆలయాన్ని ఒకసారి తప్పకుండా దర్శించండి. మరి ఇలాంటి మరిన్ని కొత్త ఆలయ విశేషాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి ట్యాగ్ తెలుగు.